జగన్ ఇంట్లో ఒంట్లో congress పార్టీయే ఉంది. జగన్కి ఆరేళ్ల వయసు నుంచి congress పార్టీ అని చెప్పాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైఎస్ఆర్ తొలిసారి congress ఎమ్మెల్యేగా గెలిచారు. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్లో కీలక స్థానాలను చూసి సీఎంగా కూడా అయ్యారు. ఇక జగన్ పెద్దవారు అయ్యాక తండ్రికి ఎన్నికల్లో సాయం చేస్తూ వచ్చారు. అలా ఎన్నికల ప్రచారం తమ సొంత జిల్లాలో చేస్తూ కాంగ్రెస్ని భుజాన వేసుకున్నారు. జగన్ తొలిసారి రెండు వేల తొమ్మిదిలో congress నుంచి ఎంపీగా తొలిసారి గెలిచారు. ఇక కాంగ్రెస్తో విభేదాలతో ఆయన వేరుపడి వైసీపీని పెట్టుకున్నా అందులోనూ congress ఉంది. ఇక వైసీపీకి ఉన్న ఓటు బ్యాంక్ అంతా congress నుంచి వచ్చింది. ఈ నేపథ్యంలో ఏపీలో ఇంకా అరకొరగ్గా మిగిలి ఉన్న కాంగ్రెస్ని దాటి ఓటు బ్యాంకుని పూర్తిగా కొల్లగొట్టే పనిలో జగన్ ఉన్నారని అంటున్నారు. ఒకనాడు సీనియర్ congress నేతలను వైసీపీలోకి తీసుకుని జగన్ ఇప్పుడు రూటు మార్చారు. కాంగ్రెస్లో ఉన్నవారికి జగన్ తరపున పిలుపులు వెళ్తున్నాయి. తన తండ్రి వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితులుగా ఉంటూ పార్టీని, ప్రభుత్వాన్ని నాడు నడిపించిన వారిని అందరినీ ఇప్పుడు తన వెంట ఉండమని జగన్ కోరుతున్నారు. జగన్ పిలుపులు ఎక్కడిదాకా వెళ్ళాయి అంటే రాజకీయాలను వదిలేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ వంటి వారిని సైతం పార్టీలోకి రమ్మని కోరేంతగా. అంతేకాదు, రఘువీరారెడ్డి, పల్లంరాజు, జీవి హర్షకుమార్ లిస్టు చాలా పెద్దగానే ఉంది. ఆఖరుకు పులివెందులకే చెందిన సీనియర్ నేత తనను నిత్యం విమర్శించే తులసిరెడ్డిని కూడా వైసీపీలో చేరమని జగన్ కోరుతున్నారు అంటే జగన్ పూర్తిగా మారిపోయారు అని అంటున్నారు. జగన్ ఈ పిలుపుల వెనుక ఉన్న వ్యూహం చాలా పదునైనదే. ఏపీలో congress తిరిగి లేవకుండా చేసుకోవడం, దాని ద్వారా తన ఓటు బ్యాంక్ పూర్తి స్థాయిలో కాపాడుకోవడం. అదే సమయంలో దేశంలో congress ఓటమి వరుసగా ఉంది. ఆ పార్టీ ఇప్పుడు క్షీణదశలో ఉంది. దాంతో ఇదే అదునుగా జగన్ ఏపీలోని కాంగ్రెస్ని పూర్తిగా కలుపుకుంటున్నారు అని అంటున్నారు. జగన్ నుంచి అనేక మంది సీనియర్ నేతలకు పిలుపులు వెళ్లాయి. వారు కనుక పార్టీలో చేరితే సాదరంగా ఆహ్వానిస్తామని, వారిని గౌరవంగా చూసుకుంటామని చెబుతున్నారట. అలాగే వైసీపీ తరపున గట్టిగా మాట్లాడే గొంతులు కూడా వస్తాయని, అలాగే ప్రజల్లో పోరాటం చేసేవారు కూడా వస్తారని భావించే ఈ రకమైన వ్యూహానికి జగన్ తెరతీశారు అని అంటున్నారు. అదేవిధంగా తన సోదరి sharmila ను కూడా పూర్తిగా దెబ్బతీయడానికి కూడా ఆపరేషన్ కాంగ్రెస్ని ఎంచుకుంటున్నారు అని అంటున్నారు. మొత్తానికి చూస్తే congress పార్టీని ఏపీలో ఖాళీ చేసి వైసీపీని బలోపేతం చేయాలని జగన్ టూ పాయింట్ ఓ అవతార్ని సిద్ధం చేశారని అంటున్నారు.